Hi friends, welcome back to our channel SivaArunaDiaries. ఈరోజు మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా
లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు మనం ప్రముఖమైన కుచిపూడి గ్రామం గురించి, దాని ప్రత్యేకతలు మరియు అభివృద్ధి గురించి మాట్లాడుకోబోతున్నాం ఫ్రెండ్స్. కూచిపూడి ఈ పేరు వినని తెలుగు కళాకారుడు ఉండడు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఒక సాంప్రదాయ నృత్యం. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడి చిన్ననాటి స్నేహితుడు కుచేలుడు పేరు మీద కుచేలపురిగా, కలియుగం మొదట్లో కుచేలమ్మపూడిగా, తర్వాత కూచిపూడిగా పిలువబడుతున్నది. కూచిపూడి గ్రామానికి బస్సులు నిరంతరం తిరుగుతుంటాయి. చక్కటి రోడ్డు సదుపాయం కలదు. ఈ ఊర్లో రైల్వే స్టేషన్ లేదు కనుక ఇక్కడికి వచ్చే కళాకారులు, యాత్రికులు విజయవాడ రైల్వే స్టేషన్లో కానీ బందర్ రైల్వే స్టేషన్లో కానీ దిగి ఆర్టీసీ బస్సులలో చేరుకోవచ్చును. కూచిపూడి మరియు భాగవత మేళ నాటకాలు రెండూ కర్ణాటక యక్షగానానికి చాలా దగ్గర సంబంధం కలిగి ఉన్నాయి. అయితే బాహ్యంగా వాటి దుస్తులు, నిర్మాణం మరియు వివరణలో తేడాలున్నాయి. కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం 13వ శతాబ్దం చివరిలో కళింగ గంగులు జయదేవుని గీత గోవిందంలోని అష్టపదుల ఆధారంగా ఈ కళారూపాన్ని పోషించినప్పుడు కూచిపూడి ఉద్భవించింది. దీనిని మొదట భరతముని ప్రస్తావించాడు. ఆయన దీనిని కైసికి వృత్తి అని వర్ణించాడు. అయితే భక్తి ఉద్యమం యొక్క సంగీత మరియు నృత్య సంప్రదాయాల ప్రభావంతో ఈ రూపం 2వ సహస్రాబ్దిలో దాని సొంత రూపంలోకి వచ్చింది. సిద్ధేంద్ర యోగి ప్రారంభించి విస్తరించిన ఈ రీతి కూచిపూడి ప్రాంతంలో శతాబ్దాల కాలాన్ని అధిగమించి ఇప్పటికీ అనూచానంగా వస్తున్న కళగా నిలిచింది. అయితే 1687లో ఔరంగజేబు దక్కన్ను జయించిన తర్వాత కూచిపూడి క్షీణించింది. అన్ని ప్రజా ప్రదర్శనలు నిషేధించబడ్డాయి. ఔరంగజేబు మరణం మరియు మొఘల్ సామ్రాజ్యం పతనంతో హిందూ రాజ్యాలు మరోసారి తిరుగుబాటుకు దిగి తమ సొంత రాజ్యాలను ఏర్పరచుకున్నాయి. అదేవిధంగా ఇది సాంప్రదాయకంగా హిందూ దేవాలయాలలో పండుగలు మరియు మతపరమైన సందర్భాలలో ప్రదర్శించబడుతుంది. వేదాంతం లక్ష్మీనారాయణ శాస్త్రి 1930లలో వివిధ రాజసభలలో ప్రదర్శనలు ఇచ్చిన ప్రముఖ కూచిపూడి కళాకారుల్లో ఒకరు. ఈ నృత్యం పురుషుల నృత్యంగా ఉన్న సమయంలో ఆయన మహిళా విద్యార్థులను కూడా పరిచయం చేశారు. ఆంధ్ర వెలుపల కూచిపూడిని ప్రాచుర్యంలోకి తెచ్చిన మరో ప్రసిద్ధి నృత్యకారిణి మదనపల్లికి చెందిన యామిని కృష్ణమూర్తి. ఆమెకి టిటిడి ఆస్థాన నర్తకి అనే గౌరవం కూడా లభించింది. 20వ శతాబ్దపు చివరి భాగంలో గొప్ప కళాకారుల్లో వెంపటి చిన్నసత్యం ఒకరు. అతను తన ప్రదర్శనలతో ప్రపంచవ్యాప్తంగా కూచిపూడిని ప్రాచుర్యంలోకి తెచ్చాడు మరియు అసలు నాట్య శాస్త్రానికి దగ్గరగా నృత్య రూపాన్ని మెరుగుపరిచాడు. చుట్టూ పచ్చని వరి పొలాలు ఉన్న కూచిపూడి గ్రామంలో నాట్యరామం ఉంది. ఎదురుగా తెలుగు తల్లి విగ్రహం ఉంది. అక్కడ ఔత్సాహిక నృత్యకారులు శిక్షణ పొందుతున్నారు. చాలా ఉన్నత స్థాయిలో కూచిపూడిలో 4 వేర్వేరు భాగాలు ఉన్నాయి. వాచిక వాక్కు, ఆహార్యం వేషధారణ, ఆంగిక శరీర కదలికలు మరియు అభినయం భావన. ఈ కూచిపూడి గ్రామము అభివృద్ధి నోచుకునుటలో వెనుకబడింది. ఇందులో భాగంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని దేశానికి తలమానికమైన ఈ కూచిపూడి గ్రామము వారసత్వ సంపదగా అభివృద్ధికి అడుగులు పడుతున్నాయి. తొలుత సిద్ధేంద్ర యోగి విగ్రహానికి, నటరాజస్వామి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ మేరకు కృష్ణా జిల్లా కలెక్టర్ శ్రీ డికే బాలాజీ గారు కూచిపూడి గ్రామం పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఒక సమీక్షా సమావేశము నిర్వహించారు. మొవ్వ మండలం కూచిపూడి గ్రామంలోని శ్రీ సిద్ధేంద్ర యోగి కూచిపూడి కళాపీఠ సమావేశ మందిరంలో రాబో తరాలకు ఒక వారసత్వ సంపదగా కూచిపూడి నిలిచిపోయేలా తీర్చిదిద్దాల్సిన అవసరం ఎంతైనా ఉందని కృష్ణా జిల్లా కలెక్టర్ శ్రీ డికే బాలాజీ గారు అన్నారు. అనంతరం వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు కూచిపూడి ప్రముఖులతో మాట్లాడుతూ కూచిపూడిని రాష్ట్ర సాంస్కృతిక వారసత్వ సంపద ప్రాంతంగా తీర్చిదిద్దేందుకు సమగ్ర ప్రణాళికలు రూపొందించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇటీవల నిర్వహించిన జిల్లా కలెక్టర్ల కాన్ఫరెన్స్లో సూచించారని వారి ఆదేశాల మేరకే ఈ సమావేశం నిర్వహించామన్నారు.
కూచిపూడి కళ అంతరించిపోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్నారు. కూచిపూడి అభ్యున్నతికి ఏం చేస్తే బాగుంటుంది, అభిప్రాయం తెలియజేయాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలుగు విశ్వవిద్యాలయం పూర్తి స్థాయిలో విభజన ఇంకా జరగలేదని, దానిపై ప్రత్యేక దృష్టి సారించి విభజన జరిగేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. కూచిపూడి ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు దశల వారి ఎదుగుదలను వివరించే విధంగా ఒక చిత్ర ప్రదర్శనను, మ్యూజియంను ఏర్పాటు చేయవలసి ఉంటుందన్నారు. దూర ప్రాంతాల వారు షార్ట్ టైంలో కళాపీఠంలోనే ఉండి కూచిపూడి నృత్యం నేర్చుకునేందుకు వీలుగా వారికి కనీస మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని శ్రీ డికే బాలాజీ గారు తెలియజేశారు. ఈ సమావేశంలో కూచిపూడి నాట్యాచార్యులు వేదాంతం వెంకట నాగచలపతిరావు మాట్లాడుతూ, టూరిజం ప్యాకేజీ కింద శ్రీకాకుళం, కూచిపూడి, మొవ్వ, ఘంటసాల ప్రాంతాలను కలుపుతూ ఒక సర్క్యూట్ను ఏర్పాటు చేయగలిగితే ఆర్థికంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందన్నారు. ఒక థియేటర్, మ్యూజియంతో పాటు పూర్తి స్థాయిలో విశ్వవిద్యాలయం ఏర్పడవలసి ఉందన్నారు. కూచిపూడిలోని మహిళలకు కూచిపూడి నృత్యానికి సంబంధించిన దుస్తులు, జడలు, పాపిడి బిళ్ళలు, కాలిగజ్జెలు తదితర వస్తువులు తయారు చేసే నైపుణ్యం అందించి ఇక్కడి నుంచే విదేశాలకు వాటిని పంపితే తద్వారా ఆర్థికంగా కూచిపూడి ప్రాంతం బలోపేతం కాగలదని సూచించారు. దీనిపై జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందిస్తూ ఈ కూచిపూడి ప్రాంత మహిళలకు దుస్తులు, జడలు, కాలుగజ్జెలు తయారీలో శిక్షణ ఇచ్చేందుకు ప్రణాళికలు రూపొందించాలని అధికారులకు ఆదేశించారు. కూచిపూడి కళాపీఠంలో స్వల్పకాలిక, దీర్ఘకాలిక కోర్సులను ప్రారంభించేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. కూచిపూడి గ్రామంలో రహదారులు, మరుగుదొడ్లు తదితర మౌలిక సదుపాయాలు కల్పించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. శ్రీ సిద్ధేంద్ర యోగి కూచిపూడి కళాశాల ప్రిన్సిపల్ వారి మాటల్లోనే ఈ కూచిపూడి కళాశాల విశిష్టత విందాం ఫ్రెండ్స్.
ఇది రూరల్ ఏరియా, చాలా పేద ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు విద్యార్థులు, వాళ్ళకు అనుగుణంగానే ప్రభుత్వ సహాయతతో మనం ఇక్కడ ఏర్పాటు చేసి నేర్పిస్తున్నాము. ఇంకా దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలి, డెవలప్ చేయాలి అంటే నేర్చుకునేటువంటి విద్యార్థులకి ఒక స్కాలర్షిప్ లాగా ఏర్పాటు చేయడం, అలాగే వాళ్ళకి అనేక చోట్ల ప్రదర్శనలు ఇవ్వడానికి ఏదైనా అవకాశాలు, ఒక కళాకారులుగా గుర్తింపు కార్డు ఇచ్చి వీళ్ళకి భవిష్యత్తులో వీళ్ళకి ఒక సమస్య ఉంటుంది, మేము నాట్యం నేర్చుకుంటే మాకేమిటి అని. అప్పుడు వాళ్ళకు భవిష్యత్తు మార్గదర్శకంగా ప్రతి జిల్లా పరిషత్ స్కూల్లో కూడా ఒక పాఠ్యాంశంగా దీన్ని ఏర్పరిచి ఒక టీచర్ పోస్ట్ కనుక వేస్తే ఎంతోమంది కళాకారులు దీన్ని నేర్చుకోవడానికి ముందుకు వస్తారు, ఎంతోమంది చేస్తారు. తద్వారా వాళ్ళ జీవనం కూడా కొనసాగుతుంది. మన కూచిపూడి కళ ఖండాంతరాలుగా వ్యాపిస్తుందని తెలియపరుస్తుంది.
ఇది చూడండి Friends, Kuchipudi కళాశాల గదిలో గురువు గారు శిష్యులకు నృత్యం గురించి బోధిస్తున్నారు.
Thank you.
ఇక్కడ మనం చూస్తున్నట్లు ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా కుచిపూడి గ్రామం వారసత్వ సంపదగా అభివృద్ధికి అడుగులు పడుతున్నాయి అనుకుందాం ఫ్రెండ్స్. మీరు కూడా పర్యాటక క్షేత్రంగా అభివృద్ధి చేయడానికి ఏమైనా సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.